ఇది praja chaithanyam. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఎగ్జిట్ పోల్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. ఒకసారి ఆ, జర్నలిస్ట్ సురేష్ కుమార్ అంటే అగ్ని న్యూస్ సర్వీస్ అందిస్తున్న ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఏంటో ఏపీ ఎన్నికల ఫలితాలపైన ఒకసారి చూద్దాం. జర్నలిస్ట్ సురేష్ కుమార్ గారు అందించిన రిపోర్ట్ ఇది. అగ్ని న్యూస్ సర్వీస్ ఈ రిపోర్ట్ మనకి అందిస్తుంది. సో అందులో ప్రధానంగా ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్ ఈ విధంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది సీట్లలో విజయం సాధించబోతుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఇరవై ఎనిమిది సీట్లు గెలవబోతుందని రిపోర్ట్ ఇచ్చారు. అలాగే టీడీపీ అలయన్స్ కూటమి పార్టీలు మూడు కలిపి నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది స్థానాల్లో గెలుస్తున్నాయని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. అలాగే కాంగ్రెస్, రాష్ట్రంలో కాంగ్రెస్ కూడా ఒక స్థానం నుంచి నాలుగు స్థానాల్లో గెలవడానికి కూడా ఛాన్స్ ఉందని చెప్పి ఈయన జర్నలిస్ట్ సురేష్ అగ్ని న్యూస్ సర్వీస్ నుంచి ఈయన రిపోర్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది సీట్లతో రెండోసారి ఏపీలో అధికారంలోకి వస్తున్నట్లు ఈయన కుండ బదలగొట్టిన ఎగ్జిట్ పోల్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఈయన లోక్సభ ఎన్నికలకు సంబంధించి మన రాష్ట్రంలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి కూడా రిపోర్ట్ ఇచ్చారు. జర్నలిస్ట్ సురేష్ అందిస్తున్న ఆ ఎగ్జిట్ పోల్ ఇది. అగ్ని న్యూస్ సర్వీస్ సహకారంతో ఈయన ఈ ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదిహేడు లోక్సభ స్థానాలు ఏపీలో రాబోతున్నాయి. పదిహేడు లోక్సభ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో గెలుచుకోబోతుందని చెప్పారు. మిగిలిన స్థానాల్లో ఎన్డీఏ కూటమి గెలవడానికి ఛాన్స్ ఉందని చెప్పి ఈయనైతే రిపోర్ట్ ఇచ్చారు. సో జర్నలిస్ట్ సురేష్ గురించి పరిచయం అక్కర్లేదు. ఈయన సీ ఓటర్లో గతంలో పనిచేస్తున్నారు. అదేవిధంగా అగ్ని న్యూస్ సర్వీస్లో ప్రజెంట్ పొలిటికల్ రీసెర్చర్గా పనిచేస్తున్నారు. అనేక ఆ, రాష్ట్రాల యొక్క ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఈయన గతంలో చాలా పర్ఫెక్ట్గా ఇచ్చున్నారు. అందులో కర్ణాటక, తెలంగాణ కూడా ఉన్నాయి. సో ఈయన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఎనిమిది సీట్లతో అధికారంలోకి రాబోతుందని చెప్పి ఎగ్జిట్ పోల్ ఇచ్చారు జర్నలిస్ట్ సురేష్, అగ్ని న్యూస్ సర్వీస్ వాళ్ళు. మరిన్ని ఆ, ఎగ్జిట్ పోల్స్ కోసం praja chaithanyam చూస్తూనే ఉండండి.